శ్రీ శంభుతనయుకు సిద్ధి గణనాథుకు వాసిగల దేవతా వంజునకును అసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజనకు జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంల్వ ఉత్తరేణు వేరువేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవగణపతికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. సుస్థిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే పూజ గురుతూ శశి చూడరాదన్న జయకుంటినొక వ్రతము పర్వమున దేవగణపతికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తెయ్య మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి ఇప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు కమ్మని నెయ్యును కడుముద్ద పప్పును బొజ్జ విరుగక తినుచు పొర్లుచూ జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు కలిగి ఘనముగా కనుకములు కురులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలిన స్వామికి పట్టభద్రుని దేవగణపతికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడనని ముదుముతో నేనును చక్కనైన వస్తు సమితి గూర్చి నిక్కముగా మనమున నీయందునే నిలిపి ఎక్కుడగు పూజ లాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతారాజునకు దేవేంద్ర వంజునకు దేవునకును దేవతలు మిమ్ముగొల్చి తెలిసి పూజింతురు భవ్యుడవు దేవగణపతికిప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసులను కదళికములు నేరేడు నెలవంక టెంకాయు తేనెయు బాగుగా నిచ్చెదరు చనువుతోడ జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి నన్నేలు మీ కరుణతోను జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కన్నే కాచి నన్నేలు మీ కరుణతోను జయమంగళం నిత్య శుభమంగళం.